మా సంస్థ శ్రేయోభిలైన నిషాద్ మా సొంత తమ్ముడి లెక్క దాదాపు ఒక 10 ఏండ్ల పై నుంచి మన సంస్థ ఉత్పత్తులను కొంటా ఉన్నాడు. ఇక్కడ చూసినట్టయితే టూత్ పౌడర్, హనీ అంటే తేనె. నిషాద్, ఒకసారి మన సంస్థ ఉత్పత్తుల గురించి, నీకు జరిగిన అనుభవం గురించి చెప్పండి.
టూత్ పౌడర్ చాలా బాగుంటుంది. ఇది 2-3 ఇయర్స్ నుంచి వాడడం జరిగింది. ఈ పంటి నొప్పి ఉండే, అది వెళ్ళిపోయింది.
పంటి నొప్పి వచ్చినప్పుడు నీకు ఎట్లా కనిపించింది నిషాద్? అంటే ఆ పెయిన్ ఎక్కడి నుంచి మొదలైంది, ఎట్లా కనిపించింది?
బాగా గుంజుతుండే, ఇది వాడినప్పటి నుంచి తగ్గిపోయింది.
అంటే పన్ను సివియర్గా వచ్చిందా నొప్పి? ఎక్కువ వచ్చిందా?
సివియర్గా ఉంటుండే.
ఇది వాడిన ఎన్ని రోజులకు తగ్గింది?
ఇది వాడిన ఒక 1 మంత్ లోపే తగ్గిపోయింది.
అంటే ఒక 1 డేనా, 2 డేనా, 3 డేనా, ఫోర్త్ డేనా? అంటే పన్ను తీయించుకోవాల్సిన అవసరం ఏమైనా వచ్చిందా? డాక్టర్ని కలిసినావా?
లేదు, డాక్టర్ని కలవలేదు. ఇది వాడినాక నొప్పి అనేది మొత్తానికి తగ్గిపోవడం జరిగింది.
పన్ను స్ట్రెంత్ పెరిగిందా? పన్ను గట్టిగా అయిందా?
గట్టిగా అయింది.
Okay, thank you Nishad.